జగిత్యాల పట్టణంలో బింగి రాజశేఖర్ అనే వ్యక్తి భార్య, ఇద్దరి పిల్లలను వదిలి ట్రాన్స్జెండర్తో ఇక సహజీవనం చేస్తున్నాడు. విషయం తెలుసుకున్న భార్య మనస్తాపానికి గురై ఆత్మహత్య యత్నానికి చేసింది. ఇక దీంతో ఆమె తల్లిదండ్రులు చికిత్స కోసం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు.
ఎవరమ్మా కాల్ చేసింది?
సార్, నా బిడ్డ, నా బిడ్డకి ఇద్దరు కొడుకులు, నా అల్లుడు అల్లుడు ట్రాన్స్ను పెళ్లి చేసుకున్నా.
అల్లుడా?
ఆమె ట్రాన్స్ సార్.
ఎవరు ఈమెనా?
ఇంకొక అతను ఆమె ట్రాన్స్, హైదరాబాద్ ఉంటాడు ఆమె.
హైదరాబాద్.
అయితే ఇతను మా అల్లుడు.
మూడు నెలల నుంచి టార్చర్ పెడుతురు సార్. మూడు నెలల నుంచి ఆమెతో ఫోన్ మాట్లాడు, కొడుకును మాట్లాడిచ్చుడు, ఫోన్ మాట్లాడు.
ట్రాన్స్ ఎవరు? ట్రాన్స్ ఎవరు?
లో లోపల ఉన్నది, ఇద్దరు లోపల ఉన్నది.
లోపల ఉన్నారా? ఓకే.
నా బిడ్డ హాస్పిటల్ ఉంది సార్, మందు తాగింది రాత్రి.
నిన్ననా?
టార్చర్ పెడుతుర్రు ఇద్దరు కలిసి.
ఎక్కడ ఉంది? ఏ హాస్పిటల్?
హాస్పిటల్
గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయినాం సార్. అయితే యాక్చువల్ ఏంటంటే స్టడీ అవర్లో నేను వాళ్ళ పిన్నిని స్టడీ అవర్లో స్కూల్ దగ్గరికి వెళ్ళిందంట. స్కూల్ నుండి నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత నేను మా అల్లునికి ఫోన్ చేసిన. అల్లుడు మరి ఇట్లా ఏమైందట అంటే, అత్తమ్మ నేను తెలుసుకొని ఫోన్ చేస్తాడు, అది అంతల్లే ఉన్నది. తర్వాత ఏమైందంటే నేను మళ్ళీ ఇక ఈయన తెలుసుకొని ఫోన్ చేస్తా అన్నాడు, కానీ నేను ఇక భార్యనే కదా సార్, తెలుసుకొని ఫోన్ చేస్తానని సైలెంట్గా ఉన్నా. మళ్ళీ నాకు వేరే టీచర్, ఆమె టీచర్ అట ఫోన్ చేసింది, అమ్మ మీకు చెప్తే అర్థమవుతలేదా, మీరు పిన్నట కదా తొందర రండి అనేసరికి ఆల్రెడీ వామిటింగ్స్ చేసుకుంటుంది. సివిల్ హాస్పిటల్ తీసుకున్నాక అమ్మ ఇలా బతకాడు అది అంటే అందుబాటులో ఉన్నది హాస్పిటల్ ఉంది సార్.
మీ బిడ్డ ఎక్కడ ఉందో ఆడే ఉంది. మీ బిడ్డ ఎక్కడ
హాస్పిటల్
ఇప్పుడు
ఉండేది? ఎక్కడ?
ఈయన్నే, ఇదే ఇల్లు.
ఇదే ఇల్లు, ఇదే ఇల్లు సార్, ఉండేది ఇదే ఇల్లు.
ఇదే ఇంట్లో ఉంటుందా? ఓకే.
అయితే ఆమె ఎక్కడ తాగిందో బట్ నాకు కూడా తెలియదు, మనకు తెలియదు. కానీ వచ్చి కిరాణా ఏదో సంథింగ్ పేరు చెప్పిండు. చాలాసేపు ఉన్నారు, అయిపోయి హాస్పిటల్లో ఉంది సార్, ప్రైవేట్లో జాయిన్ చేసినాం, నవదుర్గ.
ఏ ప్రైవేట్ హాస్పిటల్ పేరు? నవదుర్గ. ఓకేనా ఆమె?
అందులో ఇప్పుడు ఓకే సార్, స్టేబుల్ అయింది ఇప్పుడు ఓకే
ఇప్పుడు ఓకేనా? ఏం టాబ్లెట్స్ తిన్నదా నేను? అల్లుడు, మీ అల్లుని పేరు?
రాజశేఖర్. రాజశేఖర్.
వాళ్ళది ప్రాపర్
సార్. ప్రాపర్ ఇది మా
ఇదే ఇల్లు
కాదు, ఇల్లు ఇదేమ్మా,
ఇక్కడే
ఆమెను హైదరాబాద్.
నేటివ్ ప్లేస్ ఇక్కడ
నేటివ్ ప్లేస్ హైదరాబాద్ హెచ్వైడి.
మీ అల్లుంది.
కాదు, నేటివ్ ప్లేస్ ఇదే.
ఇదే ఇల్లు, ఇల్లు ఇదే, ఇక్కడనే, ఇదే ఊరు సార్.
సొంతూరు? సొంతూరు కూడా ఇదేనా?
ఇదే ఇదే
నేను అదే అడుగుతున్నా, సొంతూరు ఎక్కడ మీ అల్లుంది అని.
ఇదే సార్.
మీ అమ్మాయి పేరు?
లాస్య.
లాస్య. ఇంటి పేరు?
బింగి.
బింగి లాస్య.
మూడు నెలల నుంచి టార్చర్ పెడుతుంది సార్. మా బిడ్డ చెప్పలేదు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకుంటా పోయిండు. నాకు ఫ్రెండ్సే, నా ఫ్రెండ్సే అనుకుంటా పోయి వారం రోజులు ఉండు, ఐదు రోజులు ఉండు, రమ్మంటే వచ్చుడు లేదు. ఫోన్లో మాట్లాడిచ్చుడు, మాట్లాడమంటే టార్చర్ పెట్టుడు, ఎక్కువ మాట్లాడితే ఆమె తిట్టుడు, మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడుతుందట.
మీరు ఎక్కడ ఉంటారు?
మరి పెంబట్ల సార్.
పెంబట్ల. మీ బిడ్డ ఇల్లు పోవాలి.
ఉమ్.
రాజశేఖర్.
కోణం ఆమె చూసిందా నీకు కోపించుకోడు. అవును, ఇగో నాన్న, ఇగో ఒక మాట చెప్పేది విను. తప్పుడు మాటలు మాట్లాడితే నేను తప్పుగా మళ్ళీ రిటర్న్ మాట్లాడినా, అది తప్పు అయితే రిటర్న్ కొట్టండి, అంతేగాని ఆమె తప్పుడు మాటలు మాట్లాడినందుకే నేను మాట్లాడినా. మీ ఊరు తెలియదు, పేరు తెలియదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను, అర్థమైందా?
వచ్చిండు ట్రాన్స్ లోపల. అవును, నైట్ ట్వెల్వ్ థర్టీ మూడింటికి. నేను అప్పటికి కూడా చెప్పిన, రాజేష్ ఇవన్నీ ఎందుకు రా, నువ్వు ఇవన్నీ ఎందుకు వేస్తున్నావు?
అమ్మాయి తరఫున పెంబట్లో ఉంటే ఎవరెవరు? ముగ్గురేనా?
ఇదంతా మా వాళ్ళే సార్, మా తమ్ముడు, మా తమ్ముడు, మా మరిది.
ఎవరు మీ వాళ్ళు ఎవరు వాళ్ళందరూ ఒకసారి మీ వాళ్ళందరూ ఒకసారి మీ వాళ్ళందరూ ఇటు. డోర్ తీ. రాజశేఖర్ దా.
ఫోటోలే కదా, వీడియోలు.
మీ మొబైల్ మీ మొబైల్ నా మొబైల్ నేను చెప్తాను. ఎవరు
దాదా ఇలా వస్తారులా ఇట్లా.
మంచిది.
సుంది లేని వయసు ఇప్పుడు వచ్చింది, పదేళ్ళ సుంది లేని వయసు ఇప్పుడు వచ్చింది, పదేళ్ళ సుంది లేని సోకి ఇప్పుడు వచ్చింది. అవు ఎందుకు తెచ్చిన బిడ్డ అద్దు, అవసరం లేదు, బయట బాకి దేకు. నేను ఉంగరం పెట్టాను అది మొన్న, నీకు తెలియదా? అత్తమ్మ నువ్వు ఉంగరం ఎందుకు కడుతున్నావు అని అడగలేవు. పదేళ్ళ సుంది లేదు.
వస్తాడు ఇంటికి తీసుకొచ్చిన ఇంకేం వస్తాడే, ఇంకేం వస్తాడు?
ఏ ఇంకేం వస్తాడు? ఇప్పుడు నా బిడ్డ మందు తాగింది, నా బిడ్డ మందు తాగింది.
ఇంట్లో ఇంట్లో తీసుకొచ్చిన ఇంకేం వస్తాడే?
ఇప్పుడు రేపు పొద్దుగాల చచ్చిపోతే దానికి బాధ్యులు.
ఇప్పుడు రేపు పొద్దున వస్తే సరే, రేపు పొద్దున మళ్ళీ వస్తా అంటే రేపు పొద్దున గింత జరిగినాక.
నా పిల్లల ఇప్పుడు నా పిల్లల పరిస్థితి ఏం కావాలి? ఇద్దరు కొడుకులు పుట్టిర్రు. ఇట్లా మీడియా కాల్ ముందట పెట్టి మాట్లాడు, దాన్ని టార్చర్ పెట్టి టార్చర్ పెడతాడు.
కాదు, నీ భార్య మందు తాగుతా నువ్వు కావేయటం ఎవరు ఎట్లా చూపిస్తా తీసుకొస్తావు చెప్పు.
వేరే వాళ్ళకు నీ నీ ఫోన్
నువ్వు నోటికి వచ్చినట్టు తిట్టిపించిన అయితే ఇది చేసిన అయితే భార్య మందు తాగితే గలం తీసుకొస్తాడా?
పెండ్ల మీద పట్టున్నా నేను దాఖలకు రావాలి. నువ్వు
నువ్వు హైదరాబాద్ ఎక్కడో ఉంటావు ఓలతోటో ఇంత సిగ్గు సరే అనిపిస్తలేదా?
మళ్ళీ దీన్ని కూడా రమ్మనుడు, పిల్లలు రమ్మనుడు, పిల్లలు రమ్మంటావు, దీన్ని రమ్మంటావు. పిచ్చోళ్ళ పిట్ట కథలు చెప్పకు, పిట్ట కథలు చెప్పకు నాకు. పిల్లలకు చెప్పినప్పుడు ఏబిసీలు చెప్పకు నాకు, హరికథలు చెప్పకు. మొత్తం వీడియోలు ఉన్నాయి, మొత్తం రికార్డులు ఉన్నాయి. వినబడదా? నువ్వు ఏ నువ్వు ఇక మాట్లాడకు, మాట్లాడే రైట్ లేదు నీకు, మాట్లాడే రైట్ లేదు నువ్వు.
టార్చర్ కాదు, ఇప్పుడు ఇప్పుడు మీరు ఇద్దరు వచ్చిన దాన్ని చంపడానికే వచ్చారు. మీరు ఇద్దరు ఎంబడి పెట్టుకుని వచ్చి నువ్వు చంపడానికే.
పెట్టుకొని కొద్దిదాన్ని పెట్టుకొని నువ్వు నిద్రపడుతుంది ఇంట్లో.
లేడు కదా.
పొద్దున కాదు ఒక్కోడు వస్తాడు హాస్పిటల్కి, నువ్వు ఊరందరు చూసుకుని వస్తావా?
నేను నేను పొద్దుగా నేను పొద్దున వస్తే నన్ను అడుగుతాడు, అత్తమ్మ ఎట్లుందని అడుగుతావు నన్ను.
ఊరో పట్టుకుని వస్తావా?
నీకని అడుగు రానుంటివి,
భార్య పట్టు ఉన్నోడు అయితే.
నువ్వు ఊగుతావు.
నన్ను చేతులు
మరి తిట్టి నీకు ఇంతగానో తిట్టాను, నువ్వు ఎందుకు తిడుతున్నావు? నా భార్య నన్ను ఒక్క ముచ్చట అన్నావా?
నా చేతులు తిడితేనే ఇగో ఎన్నిసార్లు మీరు నా మీదకి రావద్దు, మీరు
సంబంధం లేదు, నీతో సంబంధం లేదు.
ఆ, నువ్వెందుకు?
నా మీదకి రావద్దు.
ఆ మనిషి నాకు
మీరు డోర్ తీసి మాట్లాడండి, నేను మాట్లాడతా.
నువ్వు మా డోర్ తీసులేదమ్మా.
తప్పేముందో ఒప్పుకుంటాం.
అమ్మా తల్లి, బంగారు తల్లి, ఆగాగు బంగారు తల్లి, నీ పాదాలకు పదివేల నమస్కారాలు.
ఎవ్వరు ఇక్కడ భయపడేది ఎవ్వరు లేరు, ఇక్కడ భయపడేది ఎవ్వరు లేరు.
డోర్ తీయం ఆగు.
నేను నువ్వు కొంచెదాన్ని అంటున్నా, నేను బరాబర్
ఆ.
ఇగో నీతో సంబంధం లేదు,
కొంచెదాన్నే, నేను కొంచెదాన్నే, నేను కొంచెదాన్ని.
ఉమ్, బొత్తుకో.
మీరు ఏం చూసిందా? నేను దెంగించుకోవడం ఆమె చూసిందా? నేను కోపించుకోవడం.
నీతో సంబంధం లేదు.
అవును. ఇగో నాన్న, ఇగో ఒక మాట చెప్పేది విను. తప్పుడు మాటలు మాట్లాడితే నేను తప్పు మళ్ళీ రిటర్న్ మాట్లాడినా, అది తప్పు అయితే రిటర్న్ కొట్టండి, అంతేగాని ఆమె తప్పుడు మాటలు మాట్లాడినందుకే నేను మాట్లాడినా.
కొట్టుడో పోలే మేము కొడతాం.
మీ ఊరు తెలియదు, పేరు తెలియదు, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను. అర్థమైందా?